పాపం పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవప్రదమైన అధికారంలో రెండవ స్థానంలో ఉన్నప్పటికీ ఆయనకు ఎటువంటి గౌరవం లేకుండా పోయింది. కారణం, కూటమిలో ఉన్నటువంటి అధికారులు ఆయనకు సహకారంగా ఉండడం లేదట. ఆయన్ని స్వయంగా ఆవేదన వ్యక్తం చేస్తూ మీడియా ముందు చెప్పడం జరిగింది. ఆయన చెప్పింది ఏమిటంటే, కూటమిలో పది సంవత్సరాలు ఉండాలి అనుకున్నాడంట. కానీ రాష్ట్రంలో జరిగే పరిస్థితుల గురించి మీడియా ముందు చెబుతున్నప్పుడు ప్రభుత్వాలే నన్ను విమర్శిస్తున్నాయని, ప్రభుత్వాలే నాకు అండగా సపోర్ట్గా చేయట్లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశాడు. సో పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది, కానీ ఆ వాస్తవము మాటల వరకే కాకుండా చేతుల్లో కూడా చూపించాలని ప్రజలు కోరుకుంటున్నాడు. సో ఈయన చెప్పే వరకే కానీ చేసేవాడు కాదని, చేతకాని అధికారంలో ఉన్నారు అని కామెంట్ రూపంలో చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు తీరు మార్చుకొని తన పదవికి తగ్గట్టుగా తన డ్యూటీ, తన బాధ్యత రాష్ట్ర ప్రజలపై నిర్వర్తించాలని ప్రజలు ఆశిస్తూ ఉన్నారు.